Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కర్కాటక రాశి వారికి రాబోతున్నటువంటి గురుగ్రహ సంచారం అనేది మే 1వ తారీఖు నుంచి జరగబోతుంది. దీని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. కర్కాటక రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి స్థానంలో వచ్చేటప్పటికి కేతువు మరియు అదేవిధంగా గురువు చాలా అనుకూలమైనటువంటి స్థానంలోకి మారబోతున్నాడు అన్నమాట. గురువు అన్ని స్థానాల్లో యోగించాడు. గురువు లాభస్థానాల్లో అత్యంత యోగకారకమైనటువంటి గ్రహంగా ఉంటాడు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమ శని సంచారం అనేది జరుగుతూ ఉన్నది. అష్టమ శని సంచార రీత్యా కర్కాటక రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా దీని యొక్క ప్రభావం అనేది ఉంది. మరి అదేవిధంగా ధన సంబంధితమైన విషయాలు, వ్యాపార ప్రయత్నాల్లో కొన్ని కష్టాలు అనేవి ఎదురవుతున్నాయి. వీటి నుంచి కొంచెం రిలీఫ్ అనేది ఈ రాశి వారికి రాబోతుంది అన్నట్టుగా గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే గురువు లాభస్థానంలో అత్యంత యోగకారకుడు అన్నమాట. దీని యొక్క ప్రభావం అనేది ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. ఎందుకంటే 2 సంవత్సరాలు 6 నెలల 12 రోజులు శనిగ్రహ సంచారం అష్టమంలో జరుగుతున్నప్పుడు ఈ రాశి వారికి ఒక విముక్తి అనేది తొందరలో రాబోతుందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరంలోనే చివరి మార్చికి శనిగ్రహ సంచారం భాగ్యస్థానంలోకి మారబోతున్నాడు. అదేవిధంగా గురువు వచ్చేటప్పటికి మే 1వ తారీఖున అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అన్నమాట. లాభస్థానాల్లో, రాజ్యస్థానంలో ఉన్నటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వడు. అదేవిధంగా లాభస్థానంలో ఉన్నటువంటి గురువు అత్యంత యోగకారకుడు. ధన సంబంధితమైన విషయాల్లో, వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. శని వచ్చేటప్పుడు ఎక్కువగా కష్టాలను ఎక్కువగా ఎట్లాగైతే తీసుకొచ్చాడో, పోయేటప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు గురువు ద్వారా వీరికి రాబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి స్నేహితుల ద్వారా మరియు అదేవిధంగా బంధువర్గం ద్వారా అనుకూలంగా ఉంటుంది. స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్లో మరియు అదేవిధంగా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్ లాభించే విధంగా ఉంది. ప్రమోషన్స్లో మరియు అదేవిధంగా ఇంక్రిమెంట్స్ పరంగాను పదోన్నతుల ప్రకారంగా చూసుకున్నా సరే ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళటానికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. గత 2 సంవత్సరాలు వీరు అనుభవించినటువంటి కష్టాల నుండి కొంచెం విముక్తి పొందగలుగుతారు. రాజకీయ పరంగా ఒక మెట్టు దిగి కిందపడి కష్టాలు పడుతున్నటువంటి వారికి కూడా మళ్ళీ ఏదో విధంగా రాజకీయ చేయూత అనేది పొందగలుగుతారు. అది ఒక సానుకూలమైనటువంటి ఫలితంగానే చెప్పచ్చు. పేరు ప్రఖ్యాతుల విషయంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో పోయినటువంటి మసకబారిపోయినటువంటి మీ జీవితంలో కూడా మళ్ళీ తిరిగి అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి.
మరియు విద్యార్థులకు వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన విషయాలు పూర్తిగా అనుకూలిస్తాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్ గురించి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ యొక్క విషయాల్లో వచ్చేటప్పటికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా విద్యార్థులకి గ్రూప్స్, సివిల్స్ గురించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఎవరైతే వీరు ఎవరైతే ఐఐటి కానీ ట్రిపుల్ IT కానీ ఈ పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, అంటే ఉన్నత విద్య గురించి ప్రయత్నాల్లో ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాలుగా చెప్పచ్చు అన్నమాట. సాంకేతిక విద్యలో ముందుకు రాగలుగుతారు. ఇంజనీరింగ్ మరియు అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్లో మెడికల్ సంబంధించినటువంటి పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఈ యొక్క సంవత్సరంలో ఎగ్జామ్స్ రాయగలిగితే, అంటే మే నుంచి తిరిగి మళ్ళీ ఏప్రిల్ వరకు వీరికి అనుకూలమైనటువంటి ఫలితంగా చెప్పచ్చు. 2025 ఏప్రిల్ వరకు గురువు ఆ యొక్క స్థానంలో ఉంటాడు కాబట్టి కర్కాటక రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరి అదేవిధంగా వృత్తిరీత్యా మనం చెప్పాలంటే ఎవరైతే బంగార వ్యాపారులు, అదేవిధంగా చీరల దుకాణ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. బాగా డబ్బు సంపాదించగలుగుతారు. ఎందుకంటే గురువు ఎప్పుడైతే లాభస్థానంలోకి రాగలుగుతాడో వ్యాపార క్రయ విక్రయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వ్యాపారంలో 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే డాక్టర్స్, నర్సెస్ మరియు అదేవిధంగా ఎవరైతే ఇంజనీరింగ్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి కర్కాటక రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ధన సంబంధితమైన విషయాల్లో స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి లాభించే విధంగా ఉంటుంది. ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి మారుతున్నటువంటి గ్రహస్థితి అనేది ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ప్రథమార్థంలో అనుకూలిస్తుందా, ద్వితీయార్థంలో అనుకూలిస్తుందా అంటే ప్రథమార్థం కన్నా రాబోతున్నటువంటి మే నుంచి వీళ్ళకి టైం స్టార్ట్ అయింది అన్నట్టుగానే చెప్పచ్చు. గురుగ్రహ సంచారం అనేది ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందగలుగుతారు. ఆ యొక్క విషయంలో ఎటువంటి సందేహం అనేది లేదు. అదేవిధంగా ధన సంబంధితమైన విషయాలు, వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు, నూతన వ్యాపారంలో పెట్టాలని చెప్పి కొత్త ఆలోచనలు అనేది రావటం, అవి కార్యరూపం దాల్చడం అనేది జరుగుతుంది. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో స్నేహితులు, బంధువులతో కలిసి వ్యాపారం ఆరంభించాలని చెప్పి ఒక నిర్ణయానికి వస్తారు. అది ఒక ముందడుగు పడటం అనేది జరుగుతుంది. అదేవిధంగా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారు, ప్రొఫెసర్స్, మరి అదేవిధంగా ముద్రణ రంగంలో ఉన్నటువంటి వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పోటీ పరీక్షల కోసంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గవర్నమెంట్ రిలేటెడ్ సెక్టార్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు అకాడమిక్స్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కర్కాటక రాశి వారికి ఆగస్టు సెప్టెంబర్లో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. ఎందుకంటే ఆగస్టు సెప్టెంబర్లో ఏమవబోతున్నది అంటే ఈ రాశి వారికి జన్మ రాశిలోకి కుజుడు నీచత్వం పట్టబోతున్నాడు అన్నమాట. సో ఆగస్టు సెప్టెంబర్లో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఆ యొక్క ఆగస్టు సెప్టెంబర్లో ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశివారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది మనం చూద్దాం. ముఖ్యంగా ఈ రాశివారు ఆగస్టు సెప్టెంబర్ విషయాల్లో వ్యాపార సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ సంబంధితమైన విషయాలు ఆగస్టు సెప్టెంబర్లో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైన, ఎందుకంటే కుజుడు జన్మరాశిలో నీచత్వం పట్టినప్పుడు ఆరోగ్యపరంగానూ ఎఫెక్ట్ ఉంటుంది, ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లోనూ ఎక్కువగా ఉంటుంది. మోసపోవటానికి ఎక్కువ ఆస్కారం అనేది ఈ రాశి వారికి ఆగస్టు సెప్టెంబర్లో జరుగుతుందన్నమాట. అంటే మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి డబ్బు వదిలించుకోవడానికి అవకాశం అనేది ఎక్కువగా గోచరిస్తుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ప్రొఫెసర్స్కి వచ్చేటప్పటికి ప్రొఫెసర్స్ కానీ లేకుంటే టీచర్స్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. పిల్లల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. గురువు లాభస్థానంలో ఉన్నప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. సంతాన ప్రయత్నాల్లో సానుకూలంగా ఉంటుంది. మరి అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే 12 రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి అంటే గురువు ఒక నదిలో, అంటే మనకు 12 జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట.
గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, vangaravari.com అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.